రాష్ట్రంలో ఇల్లు లేని పేదవాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళ ఇంటికల నెరవేరుస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో పేదలకి 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు 3 సెంట్లు ఇల్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇచ్చి పేదల సొంత ఇంటికల నెరవేరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో ఇంచుమించుగా అన్ని వార్డుల్లో కూడా ఇల్లు లేని పేదల చేత వ్యక్తిగతమైనటువంటి దరఖాస్తులు ఎంఆర్ఓ గారికి అలాగే సచివాలయాల్లో ఇవ్వడం జరిగింది. సరే, ఇది కూడా ఇచ్చి 2 నెలలు పరిపూర్తి అవుతూ ఉంది. ఇదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఇవాళ ఆయన అధికారంలోకి వచ్చి కూడా 10 నెలలు గడుస్తూ ఉంది. సరే, కమ్యూనిస్ట్ పార్టీ వ్యక్తిగతమైనటువంటి అర్జీలు ఇవాళ పేదల చోటి రెవెన్యూ అధికారులకు ఇప్పించిన తర్వాత రాష్ట్ర మంత్రిమండలి సమావేశం జరిగిన సందర్భంలో రాష్ట్ర మంత్రిమండలిలో కూడా పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి రాష్ట్ర మంత్రిమండలి తీర్మానించింది. అంతేకాకుండా ఇటీవల పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం ప్రభుత్వం జీవో జారీ చేస్తుంది. ఇది కూడా జారీ చేసి దాదాపు నెల సుమారు అవుతూ ఉంది. కానీ వాళ్ళ సచివాలయం స్థాయిలో అధికారులకు కానీ, వాళ్ళ మండల స్థాయిలో తహసీల్దారులకు కానీ, జిల్లా కలెక్టర్ స్థాయిలో కానీ ఈ జీవోను అమలు జరిపించే దానికోసం ప్రభుత్వం ముందుకు రావట్లేదు. అంటే ఇప్పటికే 10 నెలలు గడిచింది. ఇవాళ ఏదో ఎన్నికల ముందు ప్రజల ఓట్ల కోసం ఇచ్చిన హామీలా కాకుండా ఇవాళ నిజంగా పేదవాళ్ళు సొంత ఇల్లు లేక, సరైనటువంటి ఆదాయాలు లేక ప్రతి నెల ఇంటి అద్దెకి 5 నుంచి 6 వేల రూపాయలు ఇవాళ ఖర్చు పెట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఇవాళ తీవ్రమైనటువంటి కష్టాలు పేదలు పడతా ఉన్నారు. అందుకని మీరు ఇచ్చినటువంటి హామీ మేమేమి కోరట్లేదు, మేమేం గొంతెమ్మ కోరిక కాదు. మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దాని మేరకు తక్షణమే పట్టణ ప్రాంతాల్లో పేదలకు 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు 3 సెంట్లు ఇంట్లు ఇచ్చి, అలాగే మీరు ఆల్రెడీ 4 లక్షలు ఇస్తామన్నారు. కానీ ఇవాళ పెరిగినటువంటి ఇంటి నిర్మాణ సామాగ్రి ధరల రీత్యా కనీసం ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎటువంటి కాలయాపన లేకుండా తక్షణమే పేదల ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి ముందుకు రావాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే రానున్న కాలంలో ఇచ్చిన హామీ అమలు జరపాలని కోరుతూ పెద్ద ఎత్తున వాళ్ళ ఇళ్ల స్థలాల అర్జీదారులు పేదలతో పెద్ద ఎత్తున CPI ఉద్యమానికి సమాయత్తం అవుతుంది. మరి ప్రధానంగా రేపు నెలలో పెద్ద ఎత్తున ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి చేయడం, అదే సందర్భంలో ఇల్లు లేనటువంటి నిరుపేదలతోటి ఒక 3 రోజుల నుంచి 5 రోజుల వరకు అన్ని తహసీల్దార్ కార్యాలయాల వద్ద రిలే నిరాహార దీక్షలు జరపడం కోసం, అవసరం అనుకుంటే మొత్తం జిల్లా వ్యాప్తంగా కలెక్టరేట్ని దిగ్బంధనం చేసేటువంటి కార్యక్రమాలకు కూడా మేము సమాయత్తం అవ్వాలనేటువంటి పార్టీ నిర్ణయం తీసుకుంటా ఉంది. అంచేత ముఖ్యమంత్రి గారు, వాళ్ళ ప్రభుత్వ అధికారులు పేదలకి మీరు ఇచ్చినటువంటి ఇంటి హామీని తక్షణమే అమలు జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.